Good morning నమస్తే to all investors and traders అందరం బాగుండాలని నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్ స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు నా కామెంట్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు మీ యొక్క లైక్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ వస్తుంది ఈరోజు nineteenth ninth two thousand twenty four first disclaimer it is education purpose only I'm not subject advice please consult your finance adviser before investment so ఈరోజు మన రోజు మాదిరిగానే గుడ్ బిల్లు చార్ట్ కింద ఆ, ఇస్తున్నాము మన ఈ- ఈ చార్ట్ మూలంగా ఈ టెక్నిక్ ముఖ్యంగా టెక్నికల్ బేస్ మీద ఇస్తున్నాము ఆల్మోస్ట్ మంచి ఫండమెంటల్ స్టాక్ తీసుకొని టెక్నిక్ ఇవ్వడం జరుగుతుంది సో ఇలాంటి technical RSI RSI daily weekly monthly sixty five above ఉంటే బులిష్గా ఉండే అవకాశం ఉంది మన ఇంద- ఈ- మనం ఇంతకుముందు ఇచ్చిన షేర్ అన్ని పెరిగాయి అవి గుర్తించండి సో ఈరోజు టెక్నికల్గా కొద్దిగా సూపర్ ఉంది జిఎస్పి ఇచ్చిన గుజరాత్ స్టేట్ ఫెర్టిలైజర్ కంపెనీ ఎందుకు ఇచ్చారంటే ఇది టెక్నికల్గా ఆర్ఎస్ఐ డైలీ ఫార్టీ సిక్స్ ఉంది ఫార్టీ ఎయిట్ వీక్లీ ఉంది మంత్లీ ఫిఫ్టీ సిక్స్ ఉంది మనం సిక్స్టీ ఉండాలి బట్ నిన్న ఒక వార్త వచ్చింది సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చింది almost twenty one thousand fertilizer మీద కాబట్టి ఈరోజు ఫెర్టిలైజర్ షేర్స్ పెరిగే అవకాశం ఉంది ఇది కూడా ట్రెండింగ్లో ఉంది అందుకు ఇచ్చాను దీని కరెంట్ మార్కెట్ ప్రస్తుతం two twenty seven highest three twenty ఉంది లోయెస్ట్ వన్ సిక్స్ మంచి డివిడెండ్ పే చేస్తుంది ఆల్మోస్ట్ ఫైవ్ రూపాయలు per day per share best buy two twenty nine దాటిన తర్వాత కొంటే ఇంకా బయింగ్ ఇంట్రెస్ట్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది short term target two fifty long term three hundred అది గుర్తించండి ఫెర్టిలైజర్ కూడా ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది ఆ, అది గుర్తించండి సో TODAY MIRROR business index so USA markets నేను తెలుస్తున్న యూఎస్ మార్కెట్స్ ఫెడ్ రేట్స్ తగ్గించింది సో దాని మార్కెట్ దాని మూలంగా నిన్న మార్కెట్ యూఎస్ఏ పెరిగిన తర్వాత ప్రాబ్లంగా తగ్గింది సో మన మార్కెట్ కూడా ఈ రోజు కూడా పుంజుకునే అవకాశం ఉంది Dow Jones one nought three Nasdaq fifty five S and P five hundred sixteen down అయింది సో ఇది నిన్న మధ్యాహ్నం యూరోపియన్ మార్కెట్లో England fifty six France forty two Germany fifteen point down అయింది సో ఆసియా మార్కెట్ ఆసియా మార్కెట్లో నిన్న యూఎస్ఏ మూలంగా ఫెడ్ తగ్గడం మూలంగా మా ఆసియా మార్కెట్ ప్రస్తుతం లాభాలు పట్టుకొని వస్తున్నది సో దీని ఎఫెక్ట్ మన మార్కెట్పై ఈరోజు ఉంది పెరగడానికి అవకాశం ఉంది బట్ మన మార్కెట్ ఆల్మోస్ట్ హై పెరిగింది కాబట్టి ప్రాఫిట్ బుకింగ్ కూడా వచ్చే ఉంటుంది కాబట్టి మన ట్రాప్లో పడకుండా ఇటువంటి సిచ్యువేషన్స్ కంటిన్యూ పడతాయని భావించకుండా మన ప్రాఫిట్ బుకింగ్ కనీసం ఫిఫ్టీ పర్సెంట్ చేసుకుంటూ ముందుకు సాగుతుండాలి so Singapore and China Taiwan Japan మొత్తం పెరిగాయి అది గుర్తు అది గమనించండి అండ్ ఇండియన్ మార్కెట్స్ కూడా నిన్న మన ఫారినర్స్ అండ్ మ్యూచువల్ ఫండ్స్ కూడా ఇద్దరు బై చేశారు foreigners one thousand one fifty crores buy చేస్తే మ్యూచువల్ ఫండ్స్ వారు వన్ ఫిఫ్టీ క్రోర్స్ బై చేశారు నిన్న నిఫ్టీ స్వల్పంగా తగ్గింది ఫార్టీ పాయింట్స్ బ్యాంక్ నిఫ్టీ పెరిగింది ఫైవ్ సిక్స్ టూ సో ఈరోజు ఎక్స్పైరీ ఉంది నిఫ్టీది నిన్న బ్యాంక్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉండే అది గుర్తించండి Sensex one thirty one point down ఉంది మిడ్ క్యాప్ కూడా ఫోర్ ట్వంటీ డౌన్ ఉంది స్మాల్ క్యాప్ సెవెన్కి డౌన్ ఇండియా విక్స్ నిన్న కొద్దిగా పెరిగింది ఇండియా విక్స్ పెరగకూడదు ఇండియా విక్స్ పెరిగిన కొద్దిగా మార్కెట్ తగ్గే అవకాశం ఉంటుంది వొలాటిలిటీని చూపిస్తుంది ఇది టెన్ టు ట్వెల్వ్ మధ్యలో ఉండాలి అది గుర్తించండి సో బ్యాంక్ నిఫ్టీ కూడా కొద్దిగా తగ్గి సారీ బ్యాంక్ పీసీఆర్ నిఫ్టీ కూడా కొద్దిగా తగ్గింది వన్ పాయింట్ త్రీ జీరో నుంచి one point three one three but ఈ వన్ వన్ ఉన్నంత వరకు మార్కెట్ బులిష్గా ఉన్నట్టు టెక్నికల్ చెప్తుంది. సో మన ప్రధాన వార్త వెళ్దాము. సో మెయిన్గా వార్త యూఎస్ఏ ఫెడ్ రేట్స్ తగ్గించడం హాఫ్ పర్సెంట్ మొత్తం ప్రపంచవ్యాప్తంగా చాలా నుంచి వేచి వేచి చూస్తుంది. సో మన మార్కెట్ కూడా చాలా నుంచి స్తబ్దత ఉంది. సో దీని మూలంగా ఇప్పటి నుంచి మార్కెట్ కొద్దిగా పుంజుకునే అవకాశం ఉంటుంది. సో మెయిన్ ఈవెంట్ అయితే కంప్లీట్ క్లోజ్ అయింది, అది గుర్తించండి. Heritage food new ice cream plant మన టూ not four crores పెట్టి శంషాప షామీర్పేట హైదరాబాద్లో పెట్టబడినట్టు వార్త వచ్చింది. సో దీని మూలంగా ఇది దీని మూలంగా ఫ్యూచర్ దీని యొక్క రెవెన్యూ ఇంకా పెరిగే అవకాశం ఉంది. సో ఇది ఈరోజు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. స్టాక్స్లో గోల్డ్ రేటు తగ్గినట్టు వార్త వచ్చింది నిన్న మన U S A Fed rate one fifty rupees, అది గుర్తించండి. ఆంధ్రజ్యోతి ఎటువంటి వార్తలు? బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం స్టాక్ వాచ్ కింద ICICI securities, Nazara, N T P C, A B capital, Tata power ఇచ్చారు. ఐసిఐసిఐ సెక్యూరిటీస్ ఐసిఐసిఐ సెక్యూరిటీస్కు నిన్న ఆల్మోస్ట్ నైన్ ల్యాక్స్ క్యాపిటలైజేషన్ దాటినందుకు ఇది లైమ్ లైట్ వచ్చింది. హైగా నిన్న పెరిగింది. నజారా టెక్నాలజీ కూడా ఒక ఆర్డర్ వచ్చినట్టు, ఎన్టీపీసీ కూడా టైఅప్ ఉంది. ఏబీ క్యాపిటల్ కూడా దీని ఆర్బీఐ ఒక ఆర్డర్ వచ్చింది మెర్జ్ కాబట్టినట్టు. టాటా పవర్ కూడా ఆర్డర్స్ వచ్చినాయి వచ్చినట్టు. కాబట్టి ఇవన్నీ ఫండమెంటల్ కంపెనీస్, ఇవన్నీ పెరగడానికి అవకాశం ఉన్నాయి, గుర్తుంది గుర్తించండి. లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద పీసీబీఎల్ ఇచ్చారు. మనం గతంలో కూడా పీసీబీఎల్ గురించి ఇచ్చాము. ఈ షేర్ కూడా చాలా పెరిగింది. సో ఇప్పుడు కూడా ట్రెండింగ్ ఉంది, అది గుర్తించండి. అండ్ ఇంకో నెక్స్ట్ వార్త R E C sign up one point one two million for M O పెట్టినట్టు వార్త వచ్చింది గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్స్. సో ఆర్ఈసీ ఫండమెంటల్గా చాలా పుంజుకుంది, పెరగడానికి ఈరోజు లైమ్ లైట్ ఉండటానికి అవకాశం ఉంది, గుర్తించండి. అండ్ బిజినెస్ లైన్ ప్రకారం Suzlon target four point G G W turbine making capacity one year అని ఒక వార్త వచ్చింది. సో ఇది కూడా ఈరోజు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. అండ్ మోయిల్ ఇది ఒక government company eyes overseas expansion. ఇది ఓవర్సీస్ అంటే ఫారెన్ కూడా దీని యొక్క బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకుంటుంది గవర్నమెంట్. ఇది ఇది కూడా ఈ మధ్య చాలా పెరిగింది. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు అది తీసుకున్న షేర్ కూడా గుర్తించండి. సో వీటిని మనం టెక్నికల్ కూడా చూద్దాము. టెక్నికల్గా ఎలా ఉన్నాయని చూడాలి. ఫండమెంటల్ ఎంత బాగున్నా టెక్నికల్గా మూవ్మెంట్ డౌన్వర్డ్ డౌన్వర్డ్ ఉందా, అప్వర్డ్ ఉందా, అండ్ కన్సల్టేషన్ అవుతుందా చూడాలి. సో లెవెల్స్ చూడాలి. ఆ లెవెల్స్ ఆ లెవెల్స్ చూసిన తర్వాత మనము బయింగ్ డిసిజన్, సెల్లింగ్ డిసిజన్ తీసుకోవాలి. ఎకనామిక్స్ ఇందులో ఎకనామిక్ టైమ్స్ ఎటువంటి వార్తలు లేవు. సో ఇందులో వార్తలు లేవంటే ఇక్కడ ఇంతకుముందు కవర్ అయినాయి కాబట్టి మళ్ళీ ఇక్కడ ఇవ్వడానికి బాగుండని చెప్పి ఇక్కడ ఇవ్వడం లేదు, అది గుర్తించండి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం టాటా పవర్ ఇందాక చెప్పినట్టు ఒక రెన్యూబుల్ నుంచి మన ఎంఓ వచ్చింది, అది ఫోర్ హండ్రెడ్ ఎంఎఫ్, అది గుర్తించండి. మనీ కంట్రోల్ ప్రకారం ఇవన్నీ లాంగ్ బిల్డప్లు మన future option segment long buildup ఇస్తారు. ఇవి ఎక్స్పైర్ వరకు ఈ షేర్ పెరుగుతాయని ఒక ఉద్దేశంతో ఇస్తుంటారు. సో దీన్ని మన ఫ్యూచర్ ఆప్షన్ సెగ్మెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఆ లిస్టు కూడా చూడండి. అట్లనే షార్ట్ కవరింగ్ కూడా ఉంటుంది. ఈ షేర్ కూడా అంతకుముందు కొని అమ్మి కంపల్సరీ కొనే స్థితి ఉంటుంది కాబట్టి షార్ట్ కవరింగ్ ఇది ఈ షేర్ కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఆ లిస్ట్ ఉంది, ఆ లిస్టు గమనించండి. ఇవి లాంగ్ వైండింగ్ వీటి యొక్క ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గి ఉంటాయి కాబట్టి దీని యొక్క డిమాండ్ తగ్గి ఉంటాయి కాబట్టి షేరు తగ్గడానికి అవకాశం ఉంటుంది ఈ లిస్టు. సో ఆ లిస్టు కూడా గమనించండి. సో మీకు ఇక్కడ ఇందాక ఇందాక చెప్పినట్టు twenty four thousand four seventy crores ఒక సబ్సిడీని నిన్న central government and last one hour three o'clock ఇచ్చింది. దానిలో కొన్ని షేర్లు పెరిగాయి, జిఎస్పీఎస్ కూడా పెరిగింది నిన్న. సో ఈరోజు ఫ్యాక్ట్, ఎన్ఎఫ్ఎల్, మద్రాస్ ఫెర్టిలైజర్స్, జిఎన్ఎఫ్సి అంటే ఆల్మోస్ట్ ఫెర్టిలైజర్కి సంబంధించిన షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. అండ్ ఐఆర్డిఎంని ఒక ఇది నెగిటివ్ అని చెప్పుకోవాలి. ఐఆర్డిఎం I IR IREDA ఉంది కదా, దాని మీద four thousand five hundred crores government fund ఈక్విటీని అమ్మి ఫండ్ రేజ్ చేయబోతుంది కాబట్టి షేర్లు బల్క్ ఆర్డర్ ఉంటుంది కాబట్టి కొద్దిగా రేట్లు తగ్గించి అమ్మబోతుంది కాబట్టి ఇది కొద్ది రోజులు తగ్గే అవకాశం ఉంటుంది. సో అది గుర్తించండి. So Nazara Technology to raise nine crore funds వచ్చినట్టు ఎక్స్పాన్షన్ కోసం ఫండ్స్ దీన్ని రేజ్ చేస్తున్నట్టు వార్త వచ్చింది కాబట్టి ఇది కూడా ఈరోజు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. అరబిందో ఫార్మా కూడా acquire remaining forty nine percent G S ఫార్మ్లో remaining అంతకుముందు తీసుకుంది ఫిఫ్టీన్ పర్సెంట్ మొత్తం తీసుకుని ఇప్పుడు ట్వంటీ క్రోర్స్. సో దీని మూలంగా షేర్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. స్టాకేజ్ ప్రకారం ఎస్బీఐ కార్డు వచ్చి మనం అంతకుముందు చాలాసార్లు రికమెండ్ చేస్తాము. ఈ మధ్య ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ నుంచి కంటిన్యూ పెరుగుతుంది. మళ్ళీ ఒక దీని మీద ఒక వార్త కూడా వచ్చింది, ఫైవ్ థౌసండ్ క్రోర్స్ ఇది ఫండ్స్ రేజ్ చేస్తుంది. సో దీన్ని కూడా మరింత ఎక్స్పెండేషన్ మన లోన్ ఇచ్చేసి రెవెన్యూ పెంచుకొని ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ అది చూద్దాం చూద్దాం మనం టెక్నికల్గా చూద్దాం. అండ్ మా చాయిస్ షేర్ కింద జిఎస్ జిఎస్పి ఇచ్చాను. గుజరాత్ స్టేట్ ఫైనాన్స్ ఫెర్టిలైజర్ కార్పొరేషన్ ఈ ఫండమెంటల్ కంపెనీ. రేట్ ఇప్పుడు ఆల్మోస్ట్ టూ టెన్స్ ఉంది, టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ పోయే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకున్న షేర్గా గుర్తించండి. మంచి డివిడెండ్ కూడా వస్తుంది. ఆల్మోస్ట్ లాస్ట్ టైం నాకు తెలిసినంత వరకు ఇది ఒక షేర్కు పది రూపాయలు ఇచ్చింది. సో మంచి డివిడెండ్ కంపెనీ, మన గుజరాత్లో మొన్న మంచి కంపెనీ గుర్తువచ్చింది. అండ్ ఫ్యూచర్ అండ్ బ్యాండ్లో లిస్ట్లో ఈరోజు చాలా షేర్స్ ఉన్నాయి. Granules, L I G house finance, Birla soft, G N F C, Aarti industry, Balram Chinu, R B I bank, Hindustan copper, Chambal fertiliser, Bandhan bank, Biocon, P N B. ఈ షేర్లు ఈరోజు బ్యాన్లో ఉన్నాయి కాబట్టి ఈ షేర్లు కొద్దిగా హెచ్చు తగ్గులు కొంత స్వల్పంగా ఉంటాయి. ఎందుకంటే ఈ బ్యాన్లో ఉన్నప్పుడు ఈ షేర్లు ఫ్యూచర్ ఆప్షన్లో కొనడానికి వీలు ఉండదు, బట్ అమ్మటానికి వీలు ఉంటుంది. కాబట్టి ఇది కొద్దిగా వీటిని మనం కూడా కొద్దిగా జాగ్రత్తగా గమనించాలి. And demand dividend payable in సెప్టెంబర్లో, ఈ సెప్టెంబర్లో కొన్ని కంపెనీ డివిడెండ్ పే చేస్తున్నాయి, దానికి రికార్డ్ డేట్ ఉంటుంది. ఎవరైతే రికార్డ్ డేట్ కంటే ఒక రోజు రోజు ముందు కొని మళ్ళీ రికార్డ్ డేట్ వరకు ఉంచుకుంటే వాళ్ళకు ప్రతి షేర్కు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది నైన్టీన్త్ ఈరోజు రికార్డ్ డేట్ అంటే ఈ రోజు అంటే ఎక్స్ డేట్ అవుతుంది కాబట్టి నిన్న నిన్న కానీ అంతకుముందు కానీ ఎవరైతే కొన్నారో వాళ్ళకి వచ్చే ఉంటుంది. సో ఈరోజు ఎక్స్ డేట్ ఉంది కాబట్టి ఈ షేర్లలో ఈ రేట్లు కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది షేర్లు, ఎందుకంటే డివిడెండ్ అడ్జస్ట్మెంట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి షేర్లు కొంతమంది అమ్ముకునే అవకాశం ఉంటుంది, డివిడెండ్ వస్తుందని చెప్పేసి. సో అవంటి అవి కంపెనీ ఏమంటే A P L Apollo Tubes five rupees fifty paisa, Balram lorry lorry eight rupees forty paisa. దీనికి సంబంధించిన ఒక investment company three rupees eight paisa, Gujarat Alkes thirteen rupees point point eight five paisa, Mazagon Dock twelve rupees eleven paisa, fifty P T C India seven rupees eight paisa. So ఈ ఈ షేర్లు ఈరోజు కొంటే డివిడెండ్ రాదు, బట్ ఈరోజు అంతకుముందు కొన్న వస్తాయి గుర్తించండి. బట్ రేపు ఉంది అంటే ఈరోజు ఎవరైతే కొంటారో అండ్ కొని రేపు రేపు ఉంచుకుంటారో సో వాళ్ళకి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంది. ఆ కంపెనీలు Agro Technical Foods three rupees, Alphonso Limited eight rupees, Ambika Cotton Mills thirty five rupees, Chamanlal Sethia Exports two rupees twenty five paisa, Deccan Cements three rupees, G M D C nine rupees fifty paisa, Kalyan Forge three rupees, National Aluminium two rupees and rice bonus ఉంది వన్ is one, మళ్ళీ ఫైవ్ రూపీస్ డివిడెండ్ ఉంది, అది గుర్తించండి. సో ఇవి ముఖ్యంగా ప్రధాన వార్తలు. సో దీనికి సంబంధించిన మనం టెక్నికల్గా టెక్నికల్గా చూద్దాము, టెక్నికల్గా ఎలా ఉన్నా చూద్దాం. ఫస్ట్ హెరిటేజ్ ఫుడ్ ఇచ్చారు, ఇది మన హైదరాబాద్ షమీర్పేట ఐస్ క్రీమ్ ఉండబోతుంది. సో ఇక్కడ టెక్నికల్ చూసినప్పుడు ఇక్కడ రెండు ఇండికేటర్స్ పెట్టేస్తున్నాం. ఒకటే moving averages, moving averages twenty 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 fifty hundred two hundred days moving averages ఉంది అండ్ ఒక ఆర్ఎస్ఐ ఉంది. ఎప్పుడైతే ఏ షేర్ అయినా కానీ మంచిగా గుర్తుపెట్టుకోండి, ఏ షేర్ అయినా ఆర్ఎస్ఐ సిక్స్టీ అబవ్ ఉంది అండ్ ఏ షేర్ అయితే మూవింగ్ అవరేజ్ అన్ని అన్ని మూవింగ్ దాటి పైన ఉంటుందో అది ఆల్మోస్ట్ కంప్లీట్ పాజిటివ్గా ట్రెండింగ్ ఉన్నట్టు మనం గమనించాలి. దానికన్నా కింద ఉంటే దాన్ని మనం ఆచితూచిగా వ్యవహరి వ్యవహరించాలి, అది గుర్తించండి. ఇప్పుడు టెక్నికల్ వీటిని చూద్దాము. సో ఇప్పుడు ప్రస్తుతం rate Heritage Food five seventy seventy eight ఉంది. ఇప్పుడు దీని యొక్క R S fifty eight fifty eight ఉంది, పర్వాలేదు సిక్స్టీ. సో ఇక్కడ చూస్తే టెక్నికల్ చూస్తే ఆల్మోస్ట్ కన్సల్టేషన్ రేంజ్లో కనిపిస్తున్నది. అంటే ఆల్మోస్ట్ కిందికి ఎక్కువ పోవడం, కింది పోవడం లేదు, పైకి పోవడం. ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ ట్వంటీ ఉంది, ఇప్పుడు ఫైవ్ సెవెంటీ ఎయిట్ ఉంది కాబట్టి ఇది ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ లాస్ట్ మూవింగ్ ఉంది కాబట్టి సో ఈరోజు వార్త వార్త వచ్చింది కాబట్టి పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇది కంటిన్యూగా చాలా రోజుల నుంచి కూడా ఆల్మోస్ట్ జూలై ట్వంటీ నుంచి ఇది ఉంది, ఫండమెంటల్ కంపెనీ కాబట్టి సో దీన్ని దీన్ని గమనించండి. అండ్ ఎన్టీపీసీ దీని యొక్క ఆర్ఎస్ ఫిఫ్టీ సెవెన్ ఉంది, పర్వాలేదు. అండ్ మూ అన్ని మూవింగ్ పైన ఉంది కాబట్టి కంటిన్యూగా అప్ ట్రెండ్లో ఉన్నట్టు వార్త ఉంది. సో దీని మీద కూడా వార్త ఉంది కాబట్టి ఇది ఈరోజు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఫండమెంటల్ కంపెనీ, ఈ కంపెనీ తగ్గినప్పుడు తీసుకొచ్చారు. అండ్ నజారా టెక్నాలజీ కూడా మన ఫండ్స్ రేజ్ చేసిన వార్త వచ్చింది చూసాము. అండ్ ఇది ఆర్ఎస్ఐ కూడా ఆర్ఎస్ఐ ఆర్ఎస్ఐ కూడా బ్రహ్మాండంగా ఉంది, సెవెన్ సిక్స్ ఉంది. అండ్ ఇక్కడ మూవింగ్ అన్ని మూవింగ్ ఉంది కాబట్టి కంటిన్యూగా పెరుగుతుంది. కాబట్టి ఇందాక చెప్పినప్పుడు ఎప్పుడైతే ఆర్ఎస్ఐ అన్నిటి మీద ఉంది, ఇక్కడ మీద ఉండి అండ్ మన మూవింగ్ పైన ఉండి ఆర్ఎస్ఐ సిక్స్టీ అబౌవ్ అంటే పెరుగుతున్నట్టు దానికి అనుగుణంగా అన్ని పెరిగింది. సో నిన్న కూడా ఆల్మోస్ట్ నైన్టీన్ రూపీస్ పెరిగింది. ఈ రోజు కూడా వాడుతుంది కాబట్టి ఇంకా పెరగడానికి అవకాశం ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వార్త ఆదిత్య బిర్లా క్యాపిటల్ టూ ట్వంటీ సెవెన్ ఉంది. సో ఆర్ఎస్ఐ ఫిఫ్టీ ఎయిట్ ఉంది, పర్వాలేదు. అన్ని మూవింగ్ పైన కాబట్టి ఇది వార్తను బట్టి ఈరోజు పెరగడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ పీసీబీఎల్, మేము పీసీబీఎల్ చాలాసార్లు రికమెండ్ చేశాము. ప్రస్తుతం ఆర్ఎస్ఐ కూడా సెవెంటీ త్రీ ఉంది అండ్ సిక్స్టీ అబోవ్ ఉంది. అండ్ అన్ని మూవింగ్ యావరేజ్ పైన పైన ఉంది. అండ్ నిన్న కూడా ఆల్మోస్ట్ త్రీ డేస్ పెరుగుతుంది, ఫైవ్ థర్టీ టూ ఉంది. సో ఇక్కడ ఇంకా పెరగడానికి అవకాశాలు ఈరోజు చాలా ఎక్కువ ఉన్నాయి. సుజ్లాన్ సుజ్లాన్ ఎయిటీ రూపీస్ ఉంది, ఆర్ఎస్ఐ ఫిఫ్టీ ఎయిట్ ఉంది, పర్వాలేదు. అండ్ అన్ని మూవింగ్ పైన ఉంది. ఆల్మోస్ట్ కంటిన్యూ పెరిగిన తర్వాత రెండు రోజులు డిప్ ఇచ్చింది. సో ఈరోజు వాడుతుంది కాబట్టి మనం పెరగ పెరగడానికి అవకాశం ఉంది. But best buy eighty five దాటితే ఇంకా పెరగడానికి అవుతుంది. అంటే ఇది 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 ఆల్మోస్ట్ పెరిగి తగ్గి తగ్గింది కాబట్టి సో ఇది ఇది దాటింది అనుకో ఇంకా ఎక్కువ బయింగ్ ఇంట్రెస్ట్ ఉన్నట్టు మనము గమనించాలి. మోయిల్ మోయిల్ త్రీ ఎయిట్ ఫైవ్ ఉంది, ఆర్ఎస్ఐ థర్టీ ఫైవ్ ఉంది. సో థర్టీ ఫైవ్ ఉంటే మనం అనుకున్నట్టు సిక్స్టీ లేకపోతే డౌన్ ట్రెండ్గా గమనించాలి. అండ్ మూవింగ్ పై డౌన్లో ఉంది. సో త్రీ ఎయిట్ ఫైవ్ ఉంది కాబట్టి బెస్ట్ బై ఇక్కడ ఫోర్ ట్వంటీ సిక్స్ అవుతుంది. ఫోర్ ఫోర్ ట్వంటీ క్రాస్ అయిన తర్వాతనే ఎక్కువ ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. బట్ ఈ ఈరోజు వాత ఉంది, పెరిగే అవకాశం ఉంది. మరి ఎన్నో నియర్ తెలియదు కాబట్టి సో మనం బెస్ట్ బై తీసుకోవాలంటే ఫోర్ ట్వంటీ సిక్స్ దాటాలి, అది గుర్తించండి. ఎన్ఎఫ్ఐ నేషనల్ ఫెడరల్ ఈరోజు సబ్సిడీ ఉంది కాబట్టి పెరగడానికి అవకాశం ఉంది. ఆర్ఎస్ఐ పరంగా చూస్తే ఫిఫ్టీ ఉంది. సో అండ్ కంటిన్యూ ఇక్కడ కన్సల్టేషన్ తర్వాత నిన్న పెరిగింది. నిన్న ఆల్మోస్ట్ ఇది లాస్ట్ అవర్లో మన న్యూస్ బట్టి పెరిగింది. ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది, అది గుర్తించండి. ఎస్బీఐ కార్డు ఎస్బీఐ కార్డు చాలా చాలా రోజుల తర్వాత తగ్గిన తర్వాత ఇక్కడ కన్సల్టేషన్ తర్వాత ఇక్కడ కంటిన్యూ పెరిగి మన కంటిన్యూ ఫోర్ డేస్ తగ్గింది. మన చార్ట్ పరంగా చూస్తే ఇది ఫిఫ్టీ ఎయిట్ ఆ ఫిఫ్టీ నైన్ ఉంది ఆల్మోస్ట్. అండ్ మూవింగ్ అది పైన ఉంది. సో ఈరోజు వార్త వచ్చింది కాబట్టి ఆ వార్తను బట్టి ఇది పైకి పోవడానికి ఉంది. సో ఇక్కడ మనం బెస్ట్ బై ఒక రెండు క్యాండిల్స్ అంటే ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ ఉంది కాబట్టి ఎయిట్ హండ్రెడ్ క్రాస్ అయిన తర్వాత తీసుకుంటే దీనిలో బయింగ్ ఇంట్రెస్ట్ ఎక్కువ కనిపించే అవకాశం ఉంటుంది. జిఎస్పి ఈరోజు మనం టెక్నికల్గా ఇచ్చాము. పెట్రోల్కి సంబంధించింది fundamental company, R S I below forty three ఉంది. అండ్ మనకు ఇక్కడ మూవింగ్ క్రాస్ కాలేదు, బట్ కంటిన్యూగా త్రీ డేస్ నుంచి పెరుగుతుంది. ఈరోజు వాడుతుంది కాబట్టి పెరిగే అవకాశం ఉంది. ఇక్కడ బెస్ట్ బై ఇక్కడ మనకు two thirty two thirty cross అవుతే ఇంకా బెస్ట్ బైగా మనకు కనిపిస్తుంది. సో అది అది గుర్తించండి. సో ఇవి టెక్నిక్గా మన వార్త అండి. సో వార్త ముగించే ముందు అందరికీ రిక్వెస్ట్, సబ్స్క్రిప్షన్ సబ్స్క్రిప్షన్ చేసుకొని లైక్ చేయగలరు. So thanks for watching today MIRROR. మళ్ళీ రేపు కలుద్దాం.